So చూడండి గైస్, ఎంతో టేస్టీ అయిన వంకాయ కర్రీ అండ్ పలావ్. వంకాయ మసాలా చేస్తూ ఉండేది ఈరోజు రెసిపీ. వంకాయ మసాలాకి కావాల్సిండేటివి ఇంగ్రీడియంట్స్ పెట్టాను. ఆనియన్, కొత్తిమీర, శనగబ్యాళ్ళు, ఇది మిరపకాయ, జీలకర్ర, తెల్లవాయి, అల్లము, కొబ్బరి, శనగిత్తనాలు, ఇది గార్నిష్కి కొత్తిమీర అండ్ వంకాయలు, కొంచెము అల్లం తెల్లవాయి పేస్ట్. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకున్నా, దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఫస్ట్ ధనియాలు వేసుకుందాము. ఇది కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. వేయించుకొని పక్క తీసేసుకుందాం. నెక్స్ట్ శనగపప్పు, ఇది కూడా కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకుందాం. నెక్స్ట్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేయించుకుందాము. సో నెక్స్ట్ శనగిత్తనాలు, ఇవి కూడా కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. నెక్స్ట్ కొబ్బరి వేసుకుందాము. ఇది కూడా కొంచెం డ్రై రోస్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము. సో ఇప్పుడు ఈ ఆనియన్ కూడా స్మూత్గా మగ్గించుకుందాము. సో ఇది ఆల్మోస్ట్ మగ్గేకి వచ్చింది. ఇది ఇంకా పక్కా తీసేసుకుందాం మనము. సో ఈ ఆనియన్ పార్ట్తోనే అల్లం తెల్లవాయి కూడా వేసేస్తా ఉన్నాను, సో that smell పోదు. సో ఈ మసాలా ఇప్పుడు చల్లగా అయింది. అండ్ ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుందాం మనము. సో ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాము. సో ఇదేమో హోమ్ మేడ్ మసాలా, కొంచెం ఎర్రకారము, మనకు స్పైస్ ఎంత కావాలంత తగినంత. లాస్ట్ ధనియా పౌడర్, ఇది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. Last salt. So ఇదంతా ఇప్పుడు మిక్సీకి వేసుకుందాము స్మూత్ పేస్ట్ లాగా. సో ఫస్ట్లోనే కొంచెం వాటర్ పోసుకుంటున్నా, కింది నుంచి పై వరకు ఫుల్ మిక్స్ అయ్యేకి. సో ఈ మాదిరిగా పేస్ట్ అయిపోవాలి ఫుల్గా. చూడండి, ఫుల్గా పేస్ట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు దీని మెయిన్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం మనము. సో కుక్కర్లో ఆయిల్ వేసుకున్నా. సో ఫస్ట్ ఇలా వంకాయలన్నీ ఫ్రై చేసుకుందాము. వంకాయలతో పాటు అల్లం తెల్లవాయి పేస్ట్ వేసుకుందాము. సో చూడండి గైస్, మనది వంకాయలకి అల్లం తెల్లవాయి పేస్ట్ అంతా ఫుల్గా మిక్స్ అయిపోయింది. అంతా వంకాయలకంతా బాగా అతుక్కునేసింది. సో ఇది కొంచెము కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. వంకాయలు అయితే పక్కన తీసేసా. అదే నూనెలోకి ఇప్పుడు ఈ మసాలా వేసుకుందాము జాగ్రత్తగా.
సో ఇది ఈ మసాలా ఏముందో నూనె అంతా బయటకు వచ్చే వరకు బాగా మగ్గించుకుందాము. సో నూనె అంతా తేలింది కదా, ఇప్పుడు వంకాయలు వేసుకుందాము. ఇది చిట్లుతుంది, రొంత జాగ్రత్తగా చేసుకోండి. సో ఈ వంకాయల్ని ఫుల్ కూరలో మిక్స్ చేసేద్దాము. ఇప్పుడు మిక్సీలో ఉన్న మసాలా నీళ్ళు వేసుకుంటున్నా. ఇప్పుడు ఒక స్పూను, ఒకటో రెండో స్పూన్లు వేసుకోవచ్చు శనగిత్తనాల పౌడరు. సో that మన కూర ఏది ఉందో గట్టిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటరీగా ఉంది కదా, శనగిత్తనాల పొడి వేస్తే గట్టిగా వస్తుంది కూర అండ్ టేస్టీ కూడా ఉంటుంది. ఇప్పుడు కూర ఉడుకుతుంది కదా, దీంట్లో కొంత కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని మూత వేసేసుకుందాం. కుక్కర్ మూత జస్ట్ ఒక్క విజిల్ పెడదాము చాలు. సో కుక్కర్ మూత పెట్టేసాను, జస్ట్ 1 విజిల్ ఆఫ్ చేసేద్దాం అంతే. సో ఈరోజు స్పెషల్ వంకాయ కూర, మసాలా కూర. చూడండి ఎంత బాగుందో కూర. సో చూపిస్తుంది చూడండి కూర, వంకాయ కూడా ఎంత బాగా మిక్స్ అయింది, మగ్గింది కూడా. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. రైస్ అయితే ఈరోజు వెజిటేబుల్ పలావ్ చేసినాను. సో చూడండి గైస్, ఎంతో టేస్టీ అయిన వంకాయ కర్రీ అండ్ పలావ్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు టేస్టింగ్ టైం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. సో మా ఆయన ఈ ప్లేట్ తీసేసుకున్నాడు. ఎట్లుందే?
నోట్లో నీళ్ళు కారుతుంది.
కారం అంతా సరిపోయిందా?
అంతా బాగుంది. ఆహా.
ఓకే.